ఛాంబర్ ఆఫ్ కామర్స్ పూర్వ అధ్యక్షుడు స్వర్గీయ గంట్ల సత్యనారాయణ ప్రథమ వర్ధంతి తుని సాయి వేదిక ఫంక్షన్ హాల్లో జరిగింది. తుని మండలం దొండవాకకు చెందిన గంట్ల సత్యనారాయణ వ్యాపార రీత్యా తునిలో స్థిరపడినప్పటికీ జన్మభూమి అభివృద్ధికి అవిరళ కృషి చేస్తూనే తుని వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరింపజేసుకున్నారు. ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడిగా వర్తకుల సంక్షేమాన్ని విశేష సేవలు అందించారని వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసిన వక్తలు కొనియాడారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, తెలుగుదేశం నేతలు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతంనీడి అబ్బాయి, కోడా రమణ, కలిదిండి సత్యనారాయణరాజు, తటవర్తి రాజా, టీవీ శ్రీను, కాతా గోపాలకృష్ణ, జక్కాన రామునాయుడు, దంతులూరి బాబు, బంతెన గంగాధర్, గంధం బాబ్జీ, ఆవుగడ్డ రమణ తదితరులు పాల్గొన్నారు.
ఒక మంచి వ్యక్తి, పది మందికి అనేక రకాలుగా ఉపయోగపడుతూ ఈ వ్యాపార పరంగా అటు ప్రజాసేవకి అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ, మరి ముఖ్యంగా మన పట్టణానికి ఛాంబర్ అధ్యక్షుడిగా, లయన్స్ క్లబ్ అధ్యక్షుడిగా, ఒక వ్యాపారవేత్తగా అందరితో కలిసిమెలిసినటువంటి వ్యక్తి. మరి వ్యక్తిగతంగా నాకు కూడా మంచి స్నేహితుడు. మరి పూర్వం నుంచి కూడా వారి కుటుంబం అంతా కూడా పూర్వీకులు మా కుటుంబంతో కూడా కలిసిమెలిసి ప్రయాణం చేసినటువంటి వారు. అటువంటి వ్యక్తిని మనం కోల్పోవడం అనేది చాలా దురదృష్టకరం. మరి భగవంతుడి అనుగ్రహం ప్రకారం కార్యక్రమాలు జరుగుతుంటాయి. అటువంటి మంచి వ్యక్తిని మనం ఒకసారి మన ఆప్తమిత్రుని మనం స్మరించుకుంటూ వారి యొక్క గతంలో వారు మనతో మెలిగినటువంటి కార్యక్రమాలు ఒకసారి మనం తలుచుకుంటూ, మరి వారు ఈ రోజున మన మధ్య లేకపోయినా ఎల్లప్పుడూ చిరస్థాయిగా మనకు ఒక ఆప్తమిత్రుడిగా మనం గుర్తుపెట్టుకొని అటువంటి మంచి వ్యక్తికి వారి నివాళులర్పించే కార్యక్రమంలో నాకు అవకాశం కల్పించినందుకు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి భగవంతుడు ఎల్లవెల్ల కుటుంబానికి అన్ని రకాలుగా వారికి అనుగ్రహాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. జై హింద్.
అతను ఉన్నప్పుడు చాలామంది కాంట్రాక్టర్లు కానీ నాతో సహా చాలామందికి హెల్పింగ్ నేచర్ ఉన్న వ్యక్తి. మరి అది బాగా అతిశయంగా అతి మంచితనం ఎక్కువైపోయి మరి ఆ రోజున ఎక్కువ ఈ రోజున మాట్లాడే వాళ్ళందరూ కూడా మరి ఆయన ఆత్మశాంతి కలగాలి, మరి ఆయన కుటుంబానికి అన్ని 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 విధాలుగా కూడా అండదండగా ఉండాలని చెప్పడమే కాకుండా మరి ఇక్కడ జరిగిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, నిజమైన ఆత్మశాంతి కలగాలన్నా, ఆ కుటుంబానికి మనం అండగా ఉండాలన్నా, మనందరం కూడా చాలామంది రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి వ్యాపారస్తులు అవనివ్వండి, కార్యకర్తలు అవనివ్వండి, నాయకులు అవనివ్వండి, ఒకే ఒక్కటి చేసినట్లయితే మన ఆ కుటుంబానికి అండగా ఉన్నట్టు ఉంటుంది, తన ఆత్మకు శాంతి కలుగుతుంది, ఆ పిల్లలకి మనం అండదండగా అండదండలు ఇచ్చినట్లు ఉంటుంది. ఏంటంటే కారణం, చాలామంది ఆ రోజున మన తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తలు, నాయకులు వ్యాపారం నిమిత్తం తన దగ్గరికి వెళ్తే ఆయన ఎవరు చేయనటువంటి హెల్ప్ చేసి సిమెంట్ ఎక్కువ అడుగులు ఇవ్వడం, పదిహేను లక్షలు, పదిహేను లక్షలు చాలామంది లక్షల్లో ఇచ్చారు. మానవతా దృక్పథంతో మనం ఈ సమాజంలో బతుకుతున్నాం కాబట్టి అందరూ పెద్ద మనసుతో ఆలోచించి బకాయి ఉన్న వాళ్ళైతే బకాయిలు ఇవ్వడం, లేని వాళ్ళు మన పెద్దలు ఆ కుటుంబానికి కొంచెం సాయం చేసి మాట సాయం మాట సాయం చేసి ఎవరైతే ఇవ్వాలో వారిని కూడా పిలిపించి చెయ్యాలని దాని.
వంటి మంచి మనిషి మన నుంచి దూరమైనందుకు అందరం కూడా చాలా బాధపడ్డాం. అయితే భగవంతుడు ఆయనకి ఇచ్చిన సమయాన్ని ఆయన తీసుకెళ్ళిపోయాడు. అయితే ఆయన ఎక్కడున్నప్పటికీ కూడా అతని ఆత్మ శాంతించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మిత్రుడు గంట్ల సత్యనారాయణ గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా విచ్చేసిన పెద్దలందరూ కూడా వారి కుటుంబ సభ్యులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. సత్యనారాయణ గారు స్నేహశీలి. మరి వారికి నాకు చాలా ఎక్కువ అవినాభావ సంబంధం ఉంది. చాలా సంవత్సరాల నుండి మాతో ఆయన కూడా ప్రయాణం చేస్తున్నారు. వారు వ్యాపారరీత్యా కాకుండా సేవా దృక్పథులు, లయన్స్ క్లబ్ ద్వారా కానీ, ఛాంబర్ ద్వారా కానీ, అలాగే మహిళా జూనియర్ కళాశాల ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. పర్టికులర్గా వారి గ్రామంలో కూడా ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అలాగే మా లయన్స్ క్లబ్ ద్వారా స్కూల్లో కానీ, అక్కడ లైబ్రరీ పెట్టడంలో కానీ వారి పాత్ర చాలా ఎక్కువగా ఉంది. ఎప్పుడు కూడా గ్రామాభివృద్ధి కోసం ఎప్పుడు మా దగ్గర చెప్పడం, మా సభ్యులు కూడా అందులో ఇన్వాల్వ్ చేయడం.